Hi, welcome to our channel. ఈ కాయను చూసారండి, బొంతకాయ అంటారు దీన్ని. ఈ చెట్టు పేరు బొంత చెట్టు. ఇది పల్లెటూరులో సర్వసాధారణంగా కనపడేది. ఈ కాయ యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది సేమ్ డ్రాగన్ ఫ్రూట్ని పోలి ఉంటుంది. మీరు గమనించినట్లయితే డ్రాగన్ ఫ్రూట్ ఫ్లేవరు ఎలా ఉంటుందో, లోపల డ్రాగన్ ఫ్రూట్కి ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది ఇది. ఈ కాయ చుట్టూ ముళ్ళు ఉంటాయండి, చాలా డేంజర్ ఈ ముళ్ళు. అసలు మనం గనక ఈ కాయని కోసుకొని ఆమె తినే పని అయితే లోపల ముళ్ళు కూడా ఉంటాయి. ఆ ముళ్ళు తీసుకొని తినాలి, చాలా బాగుంటుంది ఈ కాయ. పల్లెటూరులో అందరికీ తెలుసు, నాకు తెలిసి టౌన్లో వాళ్ళకి తెలియకపోవచ్చు ఈ కాయ గురించి. కొంతమందికి తెలియదు కాబట్టి వాళ్ళు తెలియని వాళ్ళ కోసం తెలియజేయడానికి మేము వీడియో చేసాము. ఈ వీడియో చేయడానికి మేము చెట్లెమిట పుట్లెమిట తిరిగాము. ఎందుకంటే పల్లెటూరులో కూడా ఇవి కనపడట్లేదు సరిగా. అంతకుముందు ఎక్కడ పడినా ఈ చెట్లే కనపడేవి, ఇప్పుడు చాలా రేరుగా అరుదుగా కనపడుతున్నవి. అందువల్ల ఈ వీడియో తీసి మీకు తెలియజేయాలనే ఉద్దేశం మాది. పల్లెటూరులో అయితే ఈ చెట్టు ఆకులా ఉండదు చూసారు, అది దాన్ని ఇంటికి దిష్టిగా కూడా కట్టుకుంటారు పల్లెటూరులో. పల్లెటూరులో తెలుసు ఇది బాగా. ఈ కాయ ప్రత్యేకత ఏంటంటే సేమ్ డ్రాగన్ ఫ్రూట్. అది చూడండి, చేయి తెగింది అనుకో బాగండి, అది దాని యొక్క కలరు ఎర్రగా ఉంది బాగా. పైగా కనపడేది ముళ్ళు. పొరపాటున తినేవాళ్ళు కాయ బాగుందని చెప్పి ఆమె తిన్నట్లయితే గొంతులో ముళ్ళు గుచ్చిన అవకాశం ఉండుద్ది. కాబట్టి తినేవాళ్ళు జాగ్రత్తగా తినండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము చేసిన వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి.